Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇప్పుడు మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది కూడా తలకాయ కూర ఎలా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ తలకాయ కూర తీసుకోండి, నీట్గా కడుక్కోవాలన్నమాట ఒక బాండిల్లో వేసి. అదేవిధంగా ఇందులోకి ఒక రెండు టమోటాలు, అదేవిధంగా ఒక రెండు ఎర్రగడ్డలు, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇవి నీట్గా అయితే కడిగేసి మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము మాంసాన్ని అయితే ఈ తలకాయ కూర మాంసాన్ని అయితే నీట్గా కడిగేసుకొని ఇట్లా కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే నేనైతే కూర అంతా అండి కుక్కర్లోనే వండుతున్నాను, నేను సపరేట్గా వండట్లేదు. సో కుక్కర్లో వండినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అది ఎలా అనేది అయితే మీరు ఈ వీడియోలో అయితే చూడండి. ఇప్పుడు కూర అంతా కడిగి నీట్గా కుక్కర్లో వేసేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి అవన్నీ మనం ఇప్పుడు కుక్కర్లో అయితే ఇట్లా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూను అల్లం పేస్టు వేసుకోవాలి. నేను ఆల్రెడీ అల్లం పేస్ట్ అయితే కొంచెం మిక్సీకి అయితే వేసి పెట్టుకున్నానండి. దాంట్లో అంటే మనము మాటి మాటికి వేసుకోలేం కాబట్టి ఒకేసారి అయితే స్టోర్ అయితే చేసుకున్నాను. సో దానిలో నుంచి అల్లం పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసాను. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకోవాలి. అదేవిధంగా కారం కూడా వేసుకోవాలి. కారం అంటే మనము నాన్ వెజ్ కూరలు చేసేటప్పుడు అయితే కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటామండి. మామూలు కూరల కన్నా మనం నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఎక్కువ కూర ఎక్కువ కారం వేసుకుంటాం కాబట్టి సో కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేను ఒక ఒక ఐదు స్పూన్లు అయితే వేసాను. కారం వేసుకున్న తర్వాత ధనియాల పౌడర్ అండి, అంటే ధనియాల పొడి వేసుకోవాలి. మనకు బయట అయితే ఐదు రూపాయల ప్యాకెట్లు దొరుకుతాయండి. సో నేను ఎక్కువైతే అవే యూస్ చేస్తాను. తర్వాత గరం మసాలా అండి, గరం మసాలా కూడా వేసుకోవాలి. అదేవిధంగా మటన్ మసాలా కూడా వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు అండి, ఉప్పు వేసుకోవాలి. అంటే మనం మనకి ఎంత సరిపడా ఉప్పు అనేది ఇప్పుడే వేసుకోండి, తర్వాత అయినా వేసుకోవచ్చు. కానీ ముక్కకి పడితే టేస్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి ఉప్పు అయితే. తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. సో నేనైతే ఈ కుక్కర్లో చూడండి అన్నీ పచ్చివే వేసేస్తున్నాను.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా కలబెట్టేసుకోవాలండి బాగా. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, తక్కువగా అంటే మితంగా వేసుకోండి వాటరు. సో చూడండి, ఇట్లా వాటర్ వేసేసుకొని బాగా కలబెట్టేసుకుంటే చూడండి ఎలా ఉందన్నమాట. సో చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎందుకంటే మనం అన్ని మసాలాలన్నీ వేసేసాం ఆల్రెడీ. అసలు మనకు కుక్కర్ విజిల్ వస్తుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించేసి కుక్కర్ పొయ్యిని పెట్టేసాను అనమాట. సో ఇదైతే అంటే తలకాయ మాంసం కదండి, సో కొంచెం మెత్తగానే ఉంటుంది. కరెక్ట్గా ఒక ఐదు విజిల్స్కి ఆపేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఎక్కువ విజిల్ అయితే ఇచ్చామంటే మరీ మెత్తగా ఉడికిపోతుంది అనమాట, అప్పుడు ఎక్కువ టేస్ట్ ఉండదు. మామూలుగా అయితే మటన్కి వాటికైతే ఏడు విజిల్స్ అట్లా వస్తే కొంచెం మెత్తగా ఉంటుంది కదా. సో ఇది తలకాయ మాంసమే కాబట్టి ఒక ఐదు విజిల్ వస్తే చాలండి, ఐదు విజిల్కి ఆపేసుకోవచ్చు. చూడండి ఉడికిపోయింది. మనకైతే మూత అయితే తీసి చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం పల్స్గా అయితే ఉంది. సో ఇప్పుడు మనము మళ్ళీ ఇది పొయ్యి మీద పెట్టేసి మనం మళ్ళీ వేడి చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో కొంచెం నేను కొత్తిమీర కరివేపాకు వేయలేదు కాబట్టి, సో అది వేసుకోవాలి కాబట్టి మనం మళ్ళీ పొయ్యి మీద అయితే ఇట్లా పెట్టి వేడి చేసుకోవాలన్నమాట కూర. అంటే మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. సో కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ అయితే చూడండి, అదేవిధంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే అదేవిధంగా ఫుల్గా చూడండి. ఏదైనా కామెంట్ ఉంటే కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి అయితే ఖచ్చితంగా చేసి అయితే చూడండి, మనకు మీకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నచ్చుతుందండి. ఇలా కొత్తిమీర కరివేపాకు వేసేసిన తర్వాత కలబెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడకబెట్టి ఆఫ్ వేసుకుంటే సరిపోతుందండి. సో పులుసు అయితే మనకు అంటే ఇడ్లీలోకైనా ఇట్లా వేసుకొని తినచ్చు, దోశలకైనా తినచ్చు. పులుసు అయితే మనం టిఫిన్స్లోకి అట్లా చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ఇట్లా ఈ పులుసు అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేనైతే రైస్లోకే వండుతున్నాను కాబట్టి కొంచెం చిక్కబడితే కొంచెం బాగుంటుందండి. సో మనకు ఇప్పుడు అంటే కారం కానీ ఉప్పు కానీ అట్లా సరిపోకుండా అట్లా ఉంటే మనం ఇప్పుడే చూసి వేసేసుకోవచ్చు ఒకేసారి అనమాట. సో నేనైతే చెప్పిన కొలతల్లో అయితే కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు కారం అయితే. నేనైతే ఇంకేం యాడ్ చేయలేదు. సో చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంది.
ఎప్పుడైనా గమనించండి, అల్లం పేస్ట్ అనేది మాత్రం చాలా ఎక్కువ అయితే వేసేసుకోవద్దండి. ఎందుకంటే అల్లం పేస్ట్ తక్కువగానే వేసుకోవాలి. సో ఏంటంటే అల్లం పేస్ట్ ఎక్కువైందనుకో అది ఆ స్మెల్ వస్తూనే ఉంటుందండి, అల్లం స్మెల్. కాబట్టి మితంగా వేసుకోండి మసాలా అనేది. సో చూడండి, ఆల్రెడీ మనకైతే చాలా చిక్కబడిపోయిందండి, కూర కూడా అసలు తగ్గిపోయింది చూడండి. అస్సలు చూస్తుంటేనే అసలు నోరైతే ఊరిపోతుందండి. భలే స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది అసలు. సో మనమైతే ఇప్పుడు ఆఫ్ చేసుకొని మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి, మనకు వేడి వేడి తలకాయ కూర అయితే రెడీ అయిపోయిందనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మనకు ఎప్పుడన్నా ఆఫీస్కి అట్లా వెళ్ళేటప్పుడు అయితే టైం అయిపోయింది అనుకో, ఇలా సింపుల్ ప్రాసెస్లో అయితే కుక్కర్లో పెట్టేసుకొని చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఈ సింపుల్ పద్ధతిలో అయితే చాలా టేస్టీగా అయితే మీకు ఉంటుందండి. ఖచ్చితంగా అయితే ఒకసారి ట్రై చేయండి. సో మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.